నువ్వు రౌడీగా మారడానికి ఎవరు కారణమో నాకు ఇప్పుడు తెలియాలి అని చెప్పేసి అయితే మిథున దేవాని అయితే అడుగుతూ ఉంటుందన్నమాట. తనేం సమాధానం చెప్పలేదు. పొద్దున్నే లేచేమో స్నానానికి వెళ్ళడానికి రెడీ అవుతూ ఏం చేయాలో అర్థం కాక ఒక సైడ్ని అయితే నిల్చుని ఉందన్నమాట. అప్పట్లోగా దేవా ఫోన్ అయితే మోగుతూ ఉంటుందన్నమాట. దగ్గరికి అయితే వస్తుందన్నమాట మిథున ఏమో. ఫోన్ అక్కడ ఛార్జింగ్ పెడితే వాళ్ళ ఫ్రెండ్స్ ఏమో హలో మచ్చా అని చెప్పేసి అయితే పురుషోత్తం గారు సింగపూర్ నుంచి వస్తున్నారు, అతను వచ్చినప్పుడు బ్యానర్ వేయమని చెప్పారు కదా, దానికి మనందరం కూడా welcome చెప్తున్నాం కదా, ఆ బ్యానర్లో మీ ఫోటో కూడా వేయిద్దామని చెప్పేసి అయితే అంటున్నాను. మీది ఏదైనా మంచి ఫోటో ఉంటే పంపించండి, మీరు కూడా welcome చెప్పే స్టూడెంట్స్లో ఒకరు ఉండాలి కదా అని చెప్పేసి అంటున్నారు అనమాట వాళ్ళ ఫ్రెండ్ ఏమో. ఇదంతా వింటున్న మిథున ఏమో చాలా సైలెంట్గా ఉందనమాట, ఏం మాట్లాడలేదు. అక్కడ అటువైపు దేవా మాట్లాడుతున్నాడని వాళ్ళ ఫ్రెండ్ ఏమో మాట్లాడుతూనే ఉన్నాడనమాట. ఇప్పుడు చూడు ఊరంతా మన ఇద్దరం భార్య భర్తలని తెలిసేలా చేస్తానని చెప్పేసి అయితే మిథున ఏం చేయాలో ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. అప్పుడేమో తన ఫోన్లో ఉన్న వాళ్ళిద్దరి పెళ్లి ఫోటోనేమో ఎవరు చూస్తున్నారు ఎవరి ఫోన్కి అయితే పంపించే వాళ్ళ ఫ్రెండ్కి అయితే పంపిస్తామని ఆలోచిస్తుంది అనమాట. If you like this video please like, share, subscribe friends. Thank you.